Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఇప్పుడు నాతో పాటు నా గెస్ట్ గురించి చెప్పాలంటే ఆయన చూడని ఫేస్ లేదనే చెప్తాను నేను. మంచి హై చూసుంటారు, ఇంకా దారుణమైన లో చూసుంటారు, మధ్యలో చాలా హడల్స్ ఫేస్ చేసి ఉంటారు. అందరికీ మేబీ కొంచెం నెగిటివ్గా అనిపిస్తున్నప్పటికీ నాకు కొంచెం కొన్ని దగ్గర పాజిటివ్గా అనిపిస్తుంటారు అనమాట. పాపం ప్రతిసారి తనే బలవుతున్నారేమో నాకు ఫీలింగ్ కూడా వస్తుంటుంది. నాకు ఎప్పుడు అందరికీ బెట్టింగ్స్ వల్ల కానీ ఇంకా దేని వల్ల కానీ హెల్ప్ అయితే చేసినప్పటికీ నెగిటివ్గానే తీసుకుంటున్నారు ఇంకా జనం అని అనిపిస్తుంది. ఏదో ఒక విధంగా మంచి చేసే వాళ్ళు ఈయన కూడా ఒకరు ఉన్నారు అని అయితే నేను గుర్తిస్తాను. బట్ అందరికీ నెగిటివ్ వే ఒకటి ఉంటుంది, మనకుండదా? ప్రతి ఒక్కరికి ఒక పాయింట్ ఉంటుంది, ఆయన కూడా అంతే ఉంది. బట్ పాజిటివ్గా ఒక మనిషిని యాక్సెప్ట్ చేయడం నేర్చుకోవాలి. సో ఆయనలో ఉన్న పాజిటివిటీని ఈరోజు మీ ముందుకి కొంచెం తీసుకొస్తాను. ఇంకా ఇప్పుడు కొత్తగా ఏం జరుగుతుందని కూడా తెలుసుకుందాం. ఆయన ఎవరో కాదు, it's me power నుంచి వంశీ గారు ఉన్నారు. వంశీ గారితో చాలా విషయాలు మాట్లాడదాం. హాయ్ అండి, బాగున్నారా?
హాయ్ అండి. బాగున్నా.
నిజంగా బాగున్నారా?
నిజంగా బాగున్నా.
ఏం జరుగుతుంది ఇప్పుడు లైఫ్లో?
లైఫ్‌లో ఏం జరుగుతలే. సో, కొంచెం ఏమన్నా కొత్తగా ఆలోచిస్తున్నా.
కొత్తగా ఆలోచిస్తున్నారా?
సో, స్టాప్ చేసి ఉండే కదా అన్నీ. సో, ఇప్పుడు ఫ్రెష్‌గా స్టార్ట్ చేద్దామని చెప్పి థింకింగ్.
ఏం స్టాప్ చేశారు? వీడియోసా, వ్లాగ్సా, లేకపోతే ఏంటి?
వీడియోస్ స్టాప్ చేసేసిన. కొంచెం కొంచెం డిఫరెంట్‌గా చేద్దామని చెప్పేసి. ఎందుకంటే చాలామంది నెగెటివ్ చాలా చేసారు కదా! సో, అది.
నెగిటివ్ చేశారా? మీరు నెగిటివ్ అయ్యారా?
నెగెటివ్ చేశారు. సో, అది కావాలనే చేశారు.
కావాలనే చేశారా?
హ్మ్.
ఎవరు?
ఉంటారు కదా కొంతమంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ పడనోళ్ళు అట్లా.
మీకు హేటర్స్ ఉన్నారంటారు,
హేటర్స్ చాలామంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు.
ఎందుకని అంటే మంచి పనులే చేస్తున్నాను కదా అని మీరే అంటుంటారు కదా, కొన్ని దగ్గరలు కనిపిస్తుంటాయి కూడా మీరు కొన్ని కుటుంబాలకి సహాయం చేసినట్టు, బట్ స్టిల్ ఎందుకు హేట్ చేస్తున్నారు?
ఎట్లా ఎట్లా అంటే ఇక్కడ సో, ఇక్కడ హైదరాబాద్‌ల ఎవ్వరు చేయలేదు.
ఓకే, ఏంటి?
అంటే ఇంత డబ్బులు పెట్టి హెల్ప్ చేసే పొజిషన్‌లో ఎవరు లేకుండే. నేనొచ్చిన డబ్బులన్నీ నేను ప్రజలకే పంచిన. సో, దాని మీద కన్నెక్కువ పడిపోయింది. సో, డబ్బులు తీసుకుందాం ఈ పర్సన్ దగ్గరికి అని చెప్పేసి కొంచెం నెగెటివ్ చేసి, ఇక దాని తర్వాత కొన్ని కేసెస్ గీసెస్ అన్నీ చేసిర్రు. సో, దాని నుంచి కూడా బయటపడ్డా.
ఓకే,
అయినా ఇంకా కొంచెం నెగెటివ్ అనేది ఉంది.
ఉంది ప్రస్తుతానికి.
హ్మ్.
ఇంకా చూస్తున్నారు, ఎక్కడ దొరికితే అక్కడ తొక్కేద్దామని చూస్తున్నారు, వేసేద్దామని చూస్తున్నారు.
హ్మ్. ఆ! ఏసేస్తామని చెప్పి చూస్తుర్రు.
అంటే చంపేద్దామనే థ్రెట్స్ కూడా ఉన్నాయా?
ఆ! ఉన్నాయి గదా! చాలా మందికుంటాయి ఇక్కడ. చాలా అట్లనే మైండ్‌ల ట్రిగర్డ్ అయిపోతుంది.
ఎందుకు అంత పాపం ఏం చేశారు మిమ్మల్ని చంపే అంత కోపం ఎవరికి ఉంది అసలు?
<clears throat> తెలవదు ఎందుకో రీజన్ నాకు కూడా తెలవది. కానీ ఎందుకు కోపం వస్తదో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పర్సన్స్ కూడా నాకు ఎవరో కూడా తెలవది.
ఓకే,
సో, పేరు కోసం. అది ఈయనని ఇట్లా చేస్తే నాకు ఒక పేరు వస్తుంది, ఈయనని కొడితే నాకు ఒక పేరు వస్తుంది. సో దానికోసం.
మీ తమ్ముడికి హెల్త్ ఎలా ఉంది? I mean మొన్న ఈ మధ్య ఎవరో
బాగుంది ఇప్పుడు. అది పొడిచిండే ఎవరో అన్నోన్ పర్సన్. సో పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు దాని మీద. సో ఎప్పుడైతే నార్మల్గా ఉంది.
అసలు పొడవడం ఏంటండి, సినిమాల్లో చూస్తాం కదా ఇలా ఎవరో వచ్చి ఎవరినో పొడి చేసి వెళ్ళిపోవడం ఇవన్నీ.
నా లైఫ్లో నేనే ఫస్ట్ టైం నేను చూసింది మా తమ్మునికి. దాని తర్వాత మళ్ళీ ప్రాబ్లమ్స్ అన్నీ ఒకటేసారి ఎదురైపోయినాయి. మా తమ్మునికి ప్లస్ మా అన్నయ్యకి. ఇప్పుడు మా తాత చనిపోయిండు ఒక 2 days బ్యాకే.
ఓ.
ఒకటే నెలలో ఇన్నిగానం ఒకటేసారి రాగానే మస్తు బాధ అనిపించింది ఇక.
మీ అన్నయ్యకి ఏమైంది?
ఆపరేషన్. హ్మ్.
ఇప్పుడు మీ మమ్మీ మీరేనా చూసుకునేది అందరినీ?
జస్ట్ వీడియోలో అట్లా కనిపిస్తాం కానీ పర్సనల్‌గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి జనాలకి అంతమంది హెల్ప్ చేసినా, అన్నీ చేసినా, కానీ నా పర్సనల్ లైఫ్‌కొచ్చేస్తే ఎవరు లేరు. మళ్ళీ నేనే. హ్మ్.
మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేస్తున్నారా?
ఆ! మళ్ళీ జీరో నుంచనే.
కాదు, నేను మొన్న వీడియోలో ఒక సెంటెన్స్ విన్నా మీరు చెప్తే, ఏంటంటే నేనే అంతమందికి హెల్ప్ చేశాను కదా, ఇప్పుడు నాకు అవసరమైనప్పుడు అన్న మేము వస్తాం హెల్ప్ చేస్తామని ఎవరు చేయలేదు, నేను అంత డబ్బులు చూశాను, ఇప్పుడు నా దగ్గర ఒక రూపాయి లేదు అని.
హ్మ్. హ్మ్.
ఎందుకు లేదు?
ఎందుకు లేదంటే నేను చేద్దాము, వచ్చిన డబ్బులు వీళ్ళకే పంచేద్దాం, ప్రజలకే పంచేద్దాం అని చెప్పేసి చాలా డబ్బులు పంచిన. దగ్గర దగ్గర ఒక 15 lakhs దాకా జనాలకే పంచిన.
15 లక్షలు జనాలకి ఇచ్చారు మీరు.
హ్మ్. జనాలకే ఇచ్చిన. ఇక మళ్ళీ దాని తర్వాత కొన్ని నేను యూజ్ చేసుకున్నా. యూజ్ చేసుకోవాలని అబద్ధం ఏం చెప్పను. యూజ్ చేసుకున్నా. సో, దాంట్లో ఒక 15 నేను యూజ్ చేసుకున్నా అనుకుంటా. 15 lakhs నేను జనాలకే పంచిన.
అంటే 30 లక్షలు వచ్చాయి మీకు, ఒక 15 మీరు ఖర్చు పెట్టుకున్నారు, 15 జనాలకి ఇచ్చారు.
హ్మ్. జనాలకే పంచిన. సో, అది ఎవరు గుర్తుపెట్టుకోలేదు. కానీ తీరా లాస్ట్‌కి నాకొక ప్రాబ్లమ్ వచ్చినప్పుడు ఎవ్వరు కూడా ముందడుగేయలేదు.
మీరు ఊరికే 15 లక్షలు ఇచ్చా ఇచ్చా అంటున్నారు కదా, అవి మీరు సంపాదించిన డబ్బులా, బెట్టింగ్ వల్ల వచ్చిన డబ్బులా?
హ్మ్. లేదు. నాకు పర్సనల్‌గా కొన్ని బిజినెస్ ఉన్నాయి కదా! సో, దాని ద్వారా వచ్చిన పైసలు కూడా హెల్ప్ చేసిన.
ఓకే, బెట్టింగ్ల వల్ల వచ్చినవి కాదు.
హ్మ్. బెట్టింగ్‌ల వల్ల వచ్చిన పైసలు కూడా హెల్ప్ చేసిన చాలా వరకు.
హెల్ప్.
హ్మ్. ఎందుకంటే అది కష్టపడి సంపాదించిన డబ్బు వేరే ఉంటది. సో, ఈ ప్రమోషన్ చేసే డబ్బులు వేరే ఉంటాయి. ఇవి మన దగ్గర ఉండవు. కానీ జనాలకన్నా యూజ్ వస్తాయని చెప్పి వాళ్ళకే పంచేసిన.
జనాలకే పంచేశారు.
హ్మ్.
బట్ 15 లక్షలు మీరు కూడా సంపాదించినవి ఉన్నాయి, మీకు బిజినెస్లు ఉన్నాయి కాబట్టి వాటిలో నుంచి సంపాదించి జనాలకి ఖర్చు పెట్టారు.
హ్మ్. ఖర్చు పెట్టా.
మరి ఇప్పుడు ఎందుకు మీ దగ్గర ఒక రూపాయి లేదు?
ఇప్పుడెందుకు చేస్తలేనంటే ఇప్పుడు నాకు అర్థమైంది. ఏంది చేసి ఏముంది? ఏం యూజ్ ఉంది అసలకి? చేసే మంచి ఎవరు గుర్తుపెట్టుకుంటలేరు. ఇక అందుకే ఇగ చేయాలని కూడా అనిపిస్తలేదు. లేదంటే కొంచెం మంచిగానే ముందు ముందు చాలా చేద్దామని అనుకున్నా.
కానీ ఇప్పుడు నాకు పర్సనల్ నాకే ప్రాబ్లం రాగానే ఎవరు కూడా ఆడ రెస్పాన్స్ చేయలే కాబట్టి ఇక నా నో యూజ్ అని చెప్పేసి సైలెంట్ అయిపోయినా ఇక.
ఎవరైనా రెస్పాన్స్ ఇవ్వడం పక్కకు పెట్టండి, నీకు అలానే కావాలి అన్న వాళ్ళు కూడా ఉన్నారు మీ కామెంట్స్లో.
అవును. చాలామంది.
నీకు ఇట్లా జరగడమే మంచి పని, నీకు ఇట్లా జరిగితే కానీ బుద్ధి రాదు, ఇలా అన్న కామెంట్స్ చూసుకున్నారా?
హ్మ్. హ్మ్. చూషినా నేను. అసలుకి నేను బెట్టింగ్ విషయంలో నేను కూడా ఫైట్ చేసిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసిన తప్పు చేసినా నాకు తెలుసు. సో, ఆ తప్పును మళ్ళీ నేను ఒక వీడియో రూపంలో పెట్టినా, మీరు ఆడకండి, ఏం చేయకండి అని చెప్పి సత్యనారాయణ సార్‌కి కూడా పెట్టినా నేను. ఆ వీడియోని కూడా యాక్సెప్ట్ చేసి ఆయన ప్రొఫైల్‌లో పెట్టుకుండు. సో, అక్కడికి అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ కొంతమంది ఏం చేసిర్రంటే 2 మంత్స్ ఆపేసిర్రు అనుకుంటా ఇన్‌ఫ్లుయెన్సర్స్. మళ్ళీ స్టార్ట్ చేసిర్రు బెట్టింగ్. సో, దాని మీద కూడా మళ్ళీ నేను మొన్న వీడియో పెట్టినా. మళ్ళీ కొంచెం నా అన్వేషణ కూడా నువ్వు ఫైట్ చేయి అని చెప్పేసి అన్నాడు. సో, మళ్ళీ నేను ఫైట్ చేస్తే ఎట్లుంటది అని చెప్పి ఫైట్ చేసిన. ఓ 2 వీడియోల దాకా పెట్టిన. సో, రెస్పాన్స్ అయితే మంచిగానే వచ్చింది.
ఓకే.
నేను బంద్ చేసి చాలా డేస్ అయితుంది కానీ ఆ నెగెటివ్ ఉంటది కదా! హ్మ్.
అది ఇంకా మీకు కొనసాగుతుంది. మీ తమ్ముడిని ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు?
కొనసాగుతుంది ఇంకా. గవర్నమెంట్ హాస్పిటల్‌లో ఎందుకు జాయిన్ చేసినా అంటే <clears throat>
తప్పు అనట్లేదు, మీరు ఇంత సంపాదించి డబ్బులు రోడ్ల మీద ఎగరేయగలిగిన వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎందుకు జాయిన్ చేశారు అని.
అవును. అట్లాంటి సిట్యుయేషన్ వచ్చింది. ఏం చేయలేని అందరూ అనుకుంటారు కదా! చాలా సంపాదించిండు, చాలా ఉన్నాయి అని చెప్పి. సో, నా తమ్మునికే నేను సగం మంచిగా చూసుకోలేదు. సో, గవర్నమెంట్ హాస్పిటల్‌లోనే జాయిన్ చేసిన. దానికి మా అమ్మ కూడా ఒక మాట అన్నది కానీ ఇంగా చాలామందికి ఆదుకున్నావు కదా!
ఏమన్నారు?
ఇప్పుడు చూసినా నిన్ను ఆదుకునేటోళ్ళు ఎవ్వరు లేరు. ఇలా జనాలు జస్ట్ వాడుకుంటారు నిన్ను అని చెప్పి అన్నారు అంతే.
ఓకే. మిమ్మల్ని హెల్ప్ చేయమని ఎవరైనా అడిగారా అప్పుడు?
చాలామంది అడిగారు. హ్మ్. నాకు రిక్వెస్ట్‌లలో చాలా కామెంట్‌లొస్తాయి. చాలా రిక్వెస్ట్‌లొస్తాయి. హెల్ప్ మీ అన్న, హెల్ప్ మీ, నా ప్రాబ్లమ్ ఇట్లుంది, అట్లుంది. నాకు ఈ సిట్యుయేషన్ ఉంది, ఆ సిట్యుయేషన్ ఉంది. కానీ నా సిట్యుయేషన్ అర్థం చేసుకోవాలి కదా వాళ్ళు.
మీరు అడిగారా నాకు హెల్ప్ చేయండి, నాకు ఇట్లా డబ్బులు అవసరం ఉంది అని మీరు అడిగారా ఎవరైనా?
లేదు, నేను అడగలేదు.
మరి అడిగినప్పుడు హెల్ప్ ఎలా చేస్తారు?
అడగనప్పుడు నేను ఆ మాట కోసం ఎదురు చూసిన. కానీ ఆ మాట రాలేదు కదా అని చెప్పి ఇక నాకు వద్దు కూడా. ఎందుకంటే నాకు కష్టపడి సంపాదించుకున్న సత్తా నాకుంది. నాకు అవసరం లేదు. కానీ ఆ మాట కోసం వెయిట్ చేసినా కానీ ఆ మాట రాలేదు.
ఈవెన్ మేమున్నామన్నా అనే మాట కోసం ఎదురు చూసారు, రాలేదు.
సో హ్మ్. కానీ ఆ మాట రాలే. ఇంక అందుకే లైట్ తీసుకున్నా ఇక.
ఏం చదువుకున్నారు మీరు?
నేను ఇంటర్ సెకండ్ ఇయర్ అంతే ఆపేసిన ఇక స్టడీస్.
అంతేనా? ఎందుకని?
జస్ట్ నార్మల్‌గానే ఇక. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి నాకు.
ఏమున్నాయి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అంటే అప్పుడు?
మా ఫ్యామిలీ చాలా జీరో.
మీ మమ్మీ, మీరు, మీ తమ్ముడు, మీ
మా డ్యాడీ.
హ్మ్. మా అన్న ఇంకొక అన్న. అంటే అలా మా మదర్ చనిపోయింది.
పెద్దమ్మ వాళ్ళ కొడుకా? ఓకే.
హ్మ్.
మీరు, మీ తమ్ముడు, మీ మమ్మీ, మీ డాడీ. ఏం చేస్తారు మీ నాన్నగారు?
మా డాడీకి వెల్డింగ్ షాప్ ఉంది.
ఓకే.
మా మమ్మీ హౌస్ వైఫే.
హ్మ్.
సో, ఇగ వాళ్ళని చిన్నప్పటి నుంచి చూసినా కాబట్టి లైఫ్‌లో ఏదైనా సెట్ చేయాలి వాళ్ళకి అని చెప్పి చాలా కష్టపడేవాళ్ళు.
వాళ్ళు బాగా కష్టపడేవాళ్ళా? హ్మ్.
నాకు నేను ఏది అడిగితే అది. వాళ్ళ దగ్గర లేకపోయినా కూడా నాకు ఇచ్చిన రోజులున్నాయి.
ఓకే.
అప్పు చేసి, అయి చేసి. అప్పుడు ఎట్లుండే అంటే నేను నాకు డబ్బులు కావాలంటే కావాలి. నేను కావాలి.
కావాలి. హ్మ్. నువ్వు ఏదైనా చెయ్యి, నాకు కావాలంటే కావాలి.
ఇక లేదంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోతా.
హ్మ్.
అట్లాంటి పొజిషన్‌లో ఉండే. అప్పుడు అంతగానం చేసినా నేను. దాని తర్వాత తెలిసొచ్చింది. నా ఫ్యామిలీ ఇది కదా!
హ్మ్.
చెయ్యాలి ఈళ్ళ కోసం ఏమన్నా కష్టపడాలి అని చెప్పి స్టార్ట్ చేసిన ఇన్‌స్టాగ్రామ్.
హ్మ్.
ఇన్‌స్టాగ్రామ్ స్టార్ట్ చేసిన, మంచిగానే సపోర్ట్ వచ్చింది జనాల దగ్గర నుంచొని. దాని తర్వాత ఇక కొత్తగా ఇంకేమైనా చేద్దాము అని చెప్పేసి అనుకున్నా. ఆ పైసలు ఎగరేసిన. సో, దానివల్ల ఆ కంటెంట్ వరకే చూడాలి గానీ, నేను అక్కడ ఎగరేసిన తర్వాత కూడా ఎవ్వరికి ఏం ప్రాబ్లమ్ రాలేదు. చూసి అన్నీ చేసి ఎగరేసిన నేను.
హ్మ్.
నా వల్ల ఎవరైనా చనిపోతే అది నా తప్పు నేను ఎగరేసినప్పుడు.
హ్మ్.
సో, నేను అయన్నీ చూసి ఆడ సిగ్నల్ పడ్డ తర్వాతనే, స్టాప్ సిగ్నల్ పడ్డ తర్వాతనే నేను ఎగరేసిన.
హ్మ్.
అది స్టాప్ సిగ్నల్ ఎంతసేపు ఉండు 1 మినిట్ దాకా ఉంటది. ఆ 1 మినిట్‌లో వాళ్ళు ఎట్లైనా తీసేసుకుంటారు మనీ. సో, ఎవ్వరికి ఏం కాలేదు.
హ్మ్.
నా వల్ల ఏమన్నా అయితేనే నేను ప్రాబ్లమ్ నేను దాన్ని ఫేస్ చేయగలుగుతా. కానీ ఎవరికి ఏం కాలేదు.
హ్మ్.
అయినా కూడా నా మీద అన్ని న్యూస్ ఛానెల్స్ నా మీదనే పడిపోయినాయి. దాని తర్వాత అరెస్ట్ అయ్యిండు, ఇదయ్యిండు, అదయ్యిండు. చాలామంది పైనుంచి ఫోర్స్ చేసిర్రు. పంపియండి లోపలికి, పంపియండి లోపలికి, పంపియండి అని. ఇక నేను నా వరకు ఏమైతుందో నేను అది మాట్లాడుకొని అన్నీ చేసుకొని నేను బయటకు వచ్చేసిన.
జైలుకెళ్ళి బయటకొచ్చారు.
జైలుకెళ్ళలే. జస్ట్ స్టేషన్‌కెళ్ళిన అంతే.
హ్మ్. జస్ట్ స్టేషన్‌కెళ్లారు.
ఆ!
బయటకొచ్చేసారు.
హ్మ్.
హ్మ్. బట్ మీరు డబ్బులు ఎగరేయడాన్ని సమర్థించుకుంటున్నారా? కరెక్టే, దాంట్లో తప్పేం లేదు.
తప్పేం లేదు. ఎందుకంటే మనం ఏదైనా ఫంక్షన్ అయితది.
హ్మ్.
లేకపోతే ఏమైనా పెళ్లి దావతులైతాయి. సో, చాలామంది బ్యాండోళ్ళ మీదకి డబ్బులు ఎగరేస్తారు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు అమ్మాయిలు డాన్స్ చేస్తారు కదా! ఎక్కడికైనా ఫంక్షన్ గింక్షన్‌కి ఏదైనా ఉంటాయి కదా అవి.
హ్మ్. హ్మ్.
సో, దాన్ల మీద డబ్బులేసినప్పుడు లేని బాధ, నేను ఎగరేసినప్పుడు ఎందుకొచ్చింది బాధ?
నేనెందుకంటానంటే, మీ మమ్మీ వాళ్ళు అంత కష్టపడ్డారని మీరే చెప్పారా? మీకు డబ్బులు కావాలంటే కావాలనే సిట్యుయేషన్‌లో అప్పులు చేసైనా సరే, లేకపోతే ఏదో ఒకటి చేసి డబ్బులిచ్చిన వాళ్ళు మీ అమ్మ, మీ నాన్న.
అవును.
ఏ అప్పుడు వాళ్ళు గుర్తు రాలేదా? అంత డబ్బులు ఎక్కువైతే వాళ్ళకి ఇవ్వచ్చుగా.
<clears throat>
మీకోసం కష్టపడింది వాళ్ళే గదా! వాళ్ళకి ఇవ్వచ్చు గదా!
నేను ఒక కంటెంట్ ఇచ్చిన అంతే. ఒక కంటెంట్ నేను ఎక్కువ కూడా వీడియోలు పెట్టలే. జస్ట్ నేను అవి 3 వీడియోస్ ఏమో పెట్టిన.
హ్మ్. హ్మ్.
అంతే. దానికంటే ఎక్కువ నేనేం పెట్టలేదు. మిగతాయన్నీ హెల్పింగే పెట్టినా నేను.
హ్మ్.
ఫాలోవర్స్‌కి గివ్ అవే ఇచ్చిన. దాని తర్వాత మా అంత కావాలని నా మీద ట్రస్ట్ లేకపోతే ఏమి మళ్ళా దగ్గర దగ్గర 300 మంది వచ్చారు.
హ్మ్.
జస్ట్ నేను ఎంత 15 మినిట్స్‌లో ఏమో వెనక అంతమంది ఫాలో అయ్యారు. అంతమందికి నేను డబ్బులు ఇయ్యను కదా! అందులో ఒక పర్సన్‌కి ఇచ్చిన నేను.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ ఆ పర్సన్ వచ్చిండు కాబట్టి, నాకు కలిసిండు కాబట్టి ఆ పర్సన్‌కి ఒక్కనికి ఇచ్చిన.
హ్మ్.
కానీ దాన్ని కూడా మళ్ళీ కేసు గీసు అని చెప్పి మళ్ళీ అది కూడా చేసారు. నేను ఆడ డబ్బులు ఎగరేయలే.
హ్మ్.
జస్ట్ నేను నా చేతులు తోటి నేను ఆన్‌లైన్ చేసిన నేను.
హ్మ్.
ఆడ ఆడ కూడా ప్రాబ్లమ్ క్రియేట్ చేసిర్రు.
హ్మ్. ఎందుకు పిలవడం అప్పుడు? కాదండి అసలు ఈ గివ్ అవేలు, డబ్బులు ఇవ్వడాలు, లేకపోతే మీకు ఇది ఇస్తాం తీసుకోండి అని, దీని వెనక రీజన్ ఏంటి? ఫాలోవర్స్‌ని పెంచుకోవడమా? లేకపోతే ట్రెండింగ్‌లో ఉండడమా?
నేను అనలే కదా!
దేనికోసం చేస్తారు ఇవన్నీ అసలు?
ఫాలో కొట్టండి నాకు అని చెప్పి నేను అనలే.
ఎందుకు మరి ఈ గివ్ అవే అసలు ఎందుకు వచ్చింది ఈ ట్రెండ్ అసలు?
నేను ఫస్ట్ నేనే క్రియేట్ చేసిన అది.
మీరే క్రియేట్ చేశారు ఈ గివ్ అవేలు.
గివ్ అవే నేనే క్రియేట్ చేసిన.
హ్మ్.
మనీ అనేది మళ్ళీ దాని తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ నేనే క్రియేట్ చేసిన.
హ్మ్.
ఓ గ్లాస్ బౌల్‌లో చిట్టీలు పెట్టి, సో ఒక లక్కీ డ్రా లాగా గివ్ అవేలు అసలుకి ఎవరు చేయలే అసలుకి.
హ్మ్. లక్కీ డ్రాలు తీయడం. హ్మ్.
ఫస్ట్ నేను స్టార్ట్ చేసిన గివ్ అవే.
మీరు దాన్ని కూడా గొప్పగా ఫీల్ అవుతున్నారు.
లేదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకే యూజ్ వస్తాయి కదా మనీ. ఇప్పుడు చాలామంది స్విగ్గీ, జొమాటో హైదరాబాద్‌కి వచ్చి బతుకుదామని చెప్పేసి ఊర్ల నుంచి వస్తారు. వాళ్ళు మనకు ఫాలో అయ్యి ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి కూడా మనం ఏమన్నా చేద్దామని చెప్పేసి ఒక కాన్సెప్ట్ మీద నేను ఇలా చేసిన.
హ్మ్.
సో, నేను ఒక ప్లేస్‌లో ఉన్నాను అనుకో, ఈ ప్లేస్‌కి వస్తాడు. నేనేమన్నా వీడియోలో మీకేమైనా ప్రాబ్లమ్ ఉంటే వచ్చి తీసుకోండి అమౌంట్ అని చెప్పి చెప్పిన.
హ్మ్. హ్మ్.
కావాలని నేను ఆ అమౌంట్ ఎక్కువ రాసి పెడతాను నేను.
హ్మ్.
సో, ఎందుకంటే వాళ్ళకి కూడా యూజ్ వస్తాయి అని చెప్పేసి.
ఓకే.
నేను స్టార్టింగ్ నుంచినే 10,000 పైనుంచినే వేస్తా.
హ్మ్.
ఆ స్టార్టింగ్ అమౌంట్ అది. దానికంటే లో అమౌంట్ నేను ఏది ఇయ్యలేదు నేను.
హ్మ్.
10,000 పైననే.
ఓకే.
హ్మ్.
నేను అడిగేది ఏంటంటే డబ్బు మీద విలువ లేకనా, లేకపోతే డబ్బు విలువ మీకు తెలియకనా, మీకు అంత అవసరం లేకనా మీ ఫ్యామిలీకి డబ్బులు? మహాలక్ష్మి లక్ష్మీదేవి వచ్చిందంటే ఎలా వచ్చినా ఎంత వచ్చినా జాగ్రత్తగా భద్రపరుచుకొని మనకు ఉన్నంత వరకు వాడుకోవాలి. అవసరమైనప్పుడు ఇప్పుడు మీకు నిన్న సిచ్యువేషన్లో అవసరమైందా? అప్పుడు అక్కడ ఎగరకపోతే ఇక్కడ ఉందునా, లేకపోతే అక్కడ ఇవ్వకపోతే ఉందునా?
హ్మ్. హ్మ్.
ఇలా ఎందుకు ఆలోచించలేదు అని అడుగుతున్నా. మీరు చేసిన తప్పు పట్టట్లేదు. నిజంగా అవసరం ఉన్న వాళ్ళకైతే మీరు 100 రూపాయలు భోజనం పెట్టినా కూడా వాళ్ళు తినేవాళ్ళే. బట్ మీకు అవసరం ఉంటుంది అనే ఆలోచన ఎందుకు రాలేదు అంటున్నాను నేను.
చూసిన చాలామంది నా షాప్ కాడికి వచ్చేటోళ్ళు it's me zone దగ్గరికి.
హ్మ్.
అన్న నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న అని చెప్పేసి కాళ్ళ మీద పడ్డారు.
హ్మ్.
సో, ఇంక అప్పుడు అనిపించింది ఏమైనా చేద్దాం కొత్తగా అని చెప్పి స్టార్ట్ చేసిన ఈ వర్క్.
హ్మ్.
దీనివల్ల కూడా మనం చేసిన మంచి ఏడికి పోదు. మనకి పుణ్యం వస్తది.
హ్మ్.
సో, అదొకటి గుర్తుపెట్టుకొని అందరికి పంచిన నేను.
హ్మ్.
హ్మ్.
వచ్చిందా పుణ్యం?
పుణ్యం అంటే ఇక <chuckles> ఏమో రాలేదు. కానీ ఇక ముందొస్తదనుకుంటా తెలవదు.
వస్తుంది అనుకుంటున్నారా?
హ్మ్.
ఎలా ఒక విధంగా చెప్పండి. జనం హేట్ చేస్తున్నారు, ఫాలోవర్స్ తిడుతున్నారు, మీ ఇంట్లో వాళ్ళు అసలు మిమ్మల్ని ఏమంటారో కూడా తెలియదు.
ఫాలోవర్స్ ఎందుకు తిడుతున్నారంటే, ఈ బెట్టింగ్ యాప్స్‌లల్లా దానికి నేను సారీ కూడా చెప్పిన.
హ్మ్.
సారీ నన్ను నా నా వరకు ఏమైనా తప్పయి ఉంటే I am really sorry, నన్ను క్షమించండి అని చెప్పేసి కోరుకున్నా కూడా వాళ్ళకి.
హ్మ్.
దాంతోటే అయిపోయింది నాది. దానికి నాకు ఏ సంబంధం లేదు బెట్టింగ్‌కి నాకు ఇగ.
హ్మ్.
ఎండ్ ఇగ అప్పటికే ఎండ్.
అప్పటికే ఎండ్.
హ్మ్.
ఇప్పుడు వచ్చినా చేయరు.
వచ్చినా నేను చేయను. నాకిప్పటికి 12 lakhs, 20 lakhs ఇస్తా అంటారు నాకు బెట్టింగ్‌లో. నేను జనాలను మోసం చేద్దామని అనుకుంటే, నేను డబ్బులు సంపాదించుకుందాం అనుకుంటే, వాళ్ళ దగ్గర అడ్వాన్సులు తీసుకొని లైఫ్ సెటిల్ చేసుకోవచ్చు కదా నేను.
హ్మ్.
కానీ ఎందుకులే మోసం చేసుడు ఎందుకులే అని చెప్పేసి, సో చేసే వాళ్ళకి కూడా మీరు వాళ్ళని ట్రస్ట్ చేయకండి. ట్రస్ట్ చేసి అమౌంట్ ఇన్వెస్ట్ చేయకండి.
హ్మ్.
తీరా లాస్ట్‌కి మీరే లాస్ అయిపోతారు. కానీ ప్రమోషన్ చేసేవాళ్ళు హై రేంజ్‌లోనే ఉంటారు. మీరే డౌన్ అయిపోతారని చెప్పి అదొకటే చెప్పినా నేను వాళ్ళకి. సో మిమ్మల్ని మోసం చేస్తుర్రు.
హ్మ్.
అదొకటి గుర్తుపెట్టుకోండి అని చెప్పి చెప్పిన.
ఓకే.
అంతా సంపాదించుకోవాలంటే బెట్టింగ్‌లో నాకు చాలా డబ్బులు ఇస్తారు. అడ్వాన్స్ అయినా లేకపోతే ఆళ్ళు ప్రమోషన్ చేసినందుకైనా.
హ్మ్.
నాకు స్టార్టింగ్ ప్రైజే నేను దగ్గర దగ్గర నేను అడ్వాన్స్ ఎంత తీసుకుంటా ఒకప్పుడు ఇప్పుడు ఒకవేళ నాకు ఇప్పటికి కూడా వస్తాయి మెసేజ్‌లు. మీకు 20 lakhs ఇస్తా చేయండి బెట్టింగు.
20,00,000.
హ్మ్. కానీ ఎందుకు వాళ్ళ గురించి ఆలోచించిన. కానీ వాళ్ళు నా గురించి ఆలోచిస్తలేరు వాళ్ళు.
మనం చేసిన మంచి త్వరగా మర్చిపోయినా, మనం చేసిన చెడు రోజులు రోజులు, సంవత్సరాలు సంవత్సరాలు కూడా గుర్తుంటది.
హ్మ్.
ఇప్పుడు మీ పొజిషన్ అదే.
గుర్తుంటదిగా.
మీరు మంచి చేసినారో లేదో, నిజంగా ఎవరికైనా అవసరం వచ్చినప్పుడు వాళ్ళకి మీరు ఆదుకున్నారో లేదో అది గుర్తులేదు గానీ, మీరు చేసిన చెడ్డ పనులు మాత్రం మైండ్‌లో అందరికి ఉండిపోయినాయి చూసారా?
హ్మ్. ఆ! అదే ఇగ. ఒకటి హైలైట్ అయితది కదా! చెడ్డ పని.
హ్మ్.
అదొకటే గుర్తుంటది. చేసిన మంచి ఎవరు చూడరిగ.
హ్మ్.
ఆడికి ఎండ్. నేను హెల్ప్ చేసిన పర్సన్స్ ఉంటారు కదా! వాళ్ళైనా ఏమైనా రెస్పాన్స్ ఇస్తారని చెప్పేసి అనుకున్నా. వాళ్ళు కూడా నో రెస్పాన్స్. అరే! ఏంది సొసైటీలో ఎందుకు ఇట్లా నడుస్తుంది ఏందని చెప్పేసి అనుకున్నా ఇగ.
ఏం నేర్చుకున్నారు ఇవన్నీ చూసిన తర్వాత?
ఇయన్నీ చూసి ఏం నేర్చుకున్నా అంటే పెద్ద మోసగాళ్ళని చెప్పి నేర్చుకున్నా.
ఎవరు?
అందరూ అవసరానికి వాడుకుంటారు.
హ్మ్.
ఏదైనా ఆపదొచ్చిందనుకో చేయి చాపుతారు.
హ్మ్.
ఆపద అయిపోయిందనుకో నువ్వు ఓనిరా నేను ఓనిరా అంతే ఇది.
హ్మ్. అందరూ అదే పాలిసీలో బ్రతుకుతుంటారు గదా! మీరు అలా కాదంటారా?
నేను అలా కాదు. నాకు కొంచెం జాలిగుండా.
హ్మ్.
సో, ఎవరైనా వచ్చి అడిగిరనుకో చేద్దామని చెప్పేసి అనుకుంటా నేను.
హ్మ్.
కానీ అట్లా లేదు బయట. ఇప్పుడు ఇప్పుడు హాస్పిటల్‌లో ఒక పేషెంట్ ఉన్నాడు. సో, ఆయనకి డబ్బు కావాలనుకున్నాడనుకో హెల్ప్ చెయ్యి అని చెప్పేసి అడుగుతాడు.
హ్మ్.
అది మంచిగా అయిందనుకో నువ్వు ఓనివి అని చెప్పేసి గుర్తుకుండం మనం అప్పుడు.
హ్మ్.
అట్లుంది సొసైటీలో.
హ్మ్.
అనుకున్నా ఇగ.
హ్మ్.
ఎందుకు జనాలని మార్చలేము. అందుకే అదర్ కంట్రీస్ అంతా ఎదుగుతున్నాయి. మన కంట్రీ అంతగే ఇంత కొంచెం డౌన్ అయితుంది. ఈ కొత్త టెక్నాలజీ ఏం లేదు.
హ్మ్.
మన మైండ్ ఇట్లుంది కాబట్టి ఒకరి మీద కుళ్ళు పడుడు, ఒకడు అది వీడినెందుకు మనం హైలైట్ చేయాలి, అదెందుకు చేయాలి.
హ్మ్.
పెద్ద పెద్ద ఇప్పుడు Tollywood లో అది ఇప్పుడు హిందీ ఇన్‌ఫ్లుయెన్సర్స్ అనుకో ఒక్కొక్కరు చాలా సపోర్ట్ చేస్తారు వాళ్ళకి.
హ్మ్.
సో, మన దగ్గర కూడా అట్లా సపోర్ట్ చేస్తే మనం కూడా ఒక ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ వాడు కూడా ఒక మంచి ఒక పొజిషన్‌లో ఉంటాడు.
హుహు.
ఎందుకంటే వాని టాలెంట్ బావుంటది. సో, ఆ టాలెంట్‌కి సపోర్ట్ చేయాలి. కానీ ఈళ్ళు అట్లా కాదు కదా! ఎట్లా అంటే నేను ఎందుకు కొట్టాలి వీనికి ఫాలో?
ఆ! అమ్మో! నేను చీప్ అయిపోతా.
ఏంటి మీకున్న టాలెంట్ ఏంటి?
నా టాలెంట్ అందరికి తెలుసు కదా! నేను కొత్తగా నేను చాలా చాలా చేసిన. ఏ ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా అట్లా చేసిర్రా? నేను నాకు
ఏంటి టాలెంట్ ఏంటంటే మీరు బొమ్మలు వేస్తారా, లేకపోతే పాటలు పాడతారా, లేకపోతే డ్యాన్స్ చేస్తారా, యాక్టింగ్ చేస్తారా, ఏంటి మీ టాలెంట్?
నేను నాకు అలాంటి నాకు వద్దు కూడా. నేను డ్యాన్స్ అంటే ఇష్టమే. ఓ చేసిన. కానీ ఆ కంటెంట్ మీద ఆ కంటెంట్ చేయొద్దు. ఇదే వెళ్దాము, ఈ లెవెల్ వెళ్దాము, కొంచెం జనాలను ఇంకా చేంజ్ చేద్దాము. చేసిన ఇప్పుడు నేను ఒక హెల్పింగ్ చేసిన. సో అది చూసి వేరేటోళ్ళకన్నా హెల్ప్ చేస్తారని చెప్పేసి ఈ కాన్సెప్ట్ మీద చేసిన నేను. కానీ ఈ రోజులలో ఎవరు చేయడు.
హెల్ప్ చేయడం మీ కంటెంటా?
హ్మ్.
అదేనా మీ టాలెంట్?
హ్మ్.
పక్కన వాళ్ళకి హెల్ప్ చేసేది మీ టాలెంట్, కంటెంట్.
కంటెంట్ కంటెంట్.
సరే, మీ
సో అది మనకి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అది సెకండరీ మ్యాటర్. సో మనమైతే చేసినాం. సో ఆమెకు యూజ్ వచ్చిందా, ఆమె మనల్ని గుర్తుపెట్టుకుంటుందా గుర్తుపెట్టుకోదా అది తర్వాత విషయం, మనకు అవసరం లేదు.
హెల్ప్ చేసిన వాళ్ళందరూ గుర్తుండరా? గుర్తుంటారు. మనం చేసే విధానంలో ఉంటుంది హెల్ప్. ఎలా హెల్ప్ చేయాలి? రోడ్ల మీద డబ్బులు ఇసిరేస్తే కాదు. మీరు ఒక అనాథ శరణాలయంకి వెళ్ళి అక్కడ ఎవరికైనా ఒక బేబీని చదివించారనుకోండి, లైఫ్ టైం ఆమె నేను చదివిస్తా, ఆమె ఎంత చదువుకుంటే ఆమె నేను చదివిస్తా, ఆమెకు మీరు గుర్తుండరా? లైఫ్ లాంగ్ మీ పేరే చెప్పుకుంటుంది, నన్ను చదివించింది it's me power Vamshi అనే ఒక పర్సన్ చదివించారు నన్ను. అలా కాకుండా ఇలా చేస్తే చేసినా దీనివల్ల చేశాడు, లేకపోతే చేసేవాడు కాదు.
పర్సనల్గా చేసిన నేను స్కూల్ ఫీజులు కట్టిన చిన్నపిల్లలకి. చాలా కొంతమంది ఉంటారు కదా చాలా మిడిల్ క్లాస్లో. సో మనం కూడా అదే పొజిషన్ వచ్చినాము, అది ఒకటి గుర్తుపెట్టుకొని చాలామందికి చేసిన. కానీ ఆ వీడియోస్ అప్లోడ్ చేయలే, ఎందుకంటే వాళ్ళు వద్దన్నారు.
మంచి పని. అలాంటివి మంచి పనులు అంటే అలాంటివి చేసి మీరు అది గుర్తుపెట్టుకున్నారనుకో, వాళ్ళు మీరు ఇప్పుడు వాళ్ళు మీరు వీడియోలో చెప్పకపోయినా ఫ్యూచర్లో గుర్తుపెట్టుకుంటారు, ఇలా చేశారు నాకు అని చెప్పేసి.
నాకు గుర్తుపెట్టుకుంటారు.
అలాంటిది మంచి పనులు. సో నేను ఇందాక అడుగుతున్నా, ఇంటర్ నుంచి ఎందుకు చదువుకోలేదు మీరు? ఎవరు ఆపేశారు? మీ నాన్నగారు చదవద్దమ్మా నువ్వు పని చేయమన్నారా?
లేదు, చదువుకోమన్నారు. నాకు కూడా స్టడీస్ మీద ఇంట్రెస్ట్ లేకుండా.